నీళ్లు తిరిగినాయి. ఆ సంఘటనలు మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. అంటే నేను ముసలోళ్ళ పెన్షన్, వితంతుల పెన్షన్ పెరగాలని ఇప్పుడు నేను అనడం కాదు. పదేళ్ళు గడిచిన రూపాయి పెరగని రోజుల్లో వెయ్యి రూపాయల కోసం ఆనాడు డిమాండ్ చేసి ఉద్యమం చేయడానికి ఎందుకు కారణమేందో చెప్తున్నా నేను. ఇగో మీ అన్నగా చెప్తున్నా, ఇప్పటి సాక్ష్యం కాదు. రెండు వేల పన్నెండు సెప్టెంబర్ ఎనిమిదిన ఒక పేపర్లో ఒకటి వచ్చేసింది. మహబూబాబాద్ దగ్గర ఒక బీసీ తల్లి, ఎనభై సంవత్సరాల ధనలక్ష్మి, కొడుకులు లేరు, భర్త లేడు. తల్లిని సాధలేక కన్న బిడ్డే మహబూబాబాద్ నుండి తీసుకెళ్లి నర్సంపేట బస్టాండ్లో వదిలేసి వచ్చేసింది. కన్న తల్లిని కన్న బిడ్డే బస్టాండ్లో వదిలేసి వచ్చేసింది. ఇక్కడ పేపర్లో చూస్తే భారమైన పేగుబంధం, కన్న తల్లిని బస్టాండ్లో వదిలేసిన కూతురు అని చెప్పి పేపర్లో ఫోటోతో సహా వచ్చేసింది. ఇది సాక్షిలో వచ్చేసింది. మీ అన్నగా చెప్తున్నా, ఈ పేపర్ ఫోటో చూసినాక నాకు బాధ అనిపించింది. ఆ ముసలి తల్లి శరీరం మీద వెముకల గూడు కనిపిస్తుంది తప్ప మాంసం ముద్ద కనిపించదాడు. బాధ అనిపించేసింది. రెండో సంఘటన నా కళ్ళలో నీళ్లు తిరిగినాయి. వరంగల్ జిల్లాలో చిట్యాల అనే మండలం ఉన్నది. ఆ చిట్యాల మండలంలో రాజిరెడ్డి వెంకన్న నరసమ్మ, ఎనభై సంవత్సరాల వయసులో రాజిరెడ్డి, డెబ్బై సంవత్సరాల వయసులో వెంకన్న నరసమ్మ ఇద్దరు కలిసి పురుగుల మందు కోసం చచ్చిపోయింది. ఎందుకు చనిపోయిండ్రు? పేపర్లో వార్తలు వచ్చేసినాయి. బువ్వ కరువై బతుకు బరువై పండుటాకల ఆత్మహత్య, పోషించే దిక్కు లేక అగత్యం చేసుకున్నారని చెప్పి. ఏ వయసులో ఆత్మహత్యలు చేసుకున్నారు ఆ పెద్దలు? ఎనభై సంవత్సరాల వయసులో ఆత్మహత్య అయింది, డెబ్బై సంవత్సరాల వయసులో ఆత్మహత్య అయింది. వాళ్ళు ఎన్ని కష్టాలు బాధలు తట్టుకొని గా వయసు దాకా బతికిండ్రు. మరి గా వయసులో ఆత్మహత్యలు ఎందుకు చేసుకున్నారు అంటే చాలా కుటుంబాల్లో తల్లిదండ్రులను పట్టించుకోలేని పిల్లలు ఉన్న విషయం ఈ రెండు సంఘటనలు రుజువైంది. అట్లాంటప్పుడు నేను అనుకున్నా, అరే ఇట్లాంటి బాధలు పడే తల్లిదండ్రులందరికీ ఒక పెద్ద కొడుకుగా వాళ్ళ పెన్షన్ పెరిగేటట్టు చేస్తానని చెప్పి అప్పుడు మనసులో పెట్టుకొని ఉద్యమం చేయాల్సి వచ్చేసింది. సెప్టెంబర్ ముప్పైలో ఇది చూసా, సెప్టెంబర్ ఎనిమిదో ఒకటి చూసా. ఆ తర్వాత అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ మొత్తం తిరుగుతూ తిరుగుతా ఏడు నెలలు తిరిగి హైదరాబాద్లో ఉప్పల్ దగ్గర పది లక్షల మందితో మీటింగ్ పెట్టా. అక్కడ ఉప్పల్లో మెట్రో కోసం కేటాయించిన వంద ఎకరాల ఖాళీ స్థలం ఉంటే పది లక్షల మందితో బహిరంగ సభ పెట్టా. ఏడు నెలలు తిరిగి వృద్ధులు వితంతుల పెన్షన్ అంతా పెరగాలని చెప్పి ఆ బహిరంగ సభకు ప్రతిపక్ష నాయకుడిని చంద్రబాబు నాయుడు రమ్మంటే వచ్చి కూర్చున్నాడు నా పక్కనే. కేసీఆర్ గారిని రమ్మని నేను ఫామ్ హౌస్కి వెళ్ళి ఆహ్వానించి వచ్చా. ఆయన రాకుండా ఈటల రాజేందర్ను పంపేశాడు. సోదరుడు కిషన్ రెడ్డి గారు నా మిత్రుడు కాబట్టి మొదటి నుంచి ఎప్పుడు వచ్చినా కూడా ఆయన వస్తూనే ఉంటాడు. కాంగ్రెస్ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ వచ్చేసాడు. సిపిఐ సిపిఎం నాయకులు వచ్చారు, అందరూ వచ్చేసారు. అందరు వచ్చిన వేదిక మీద నేను ముందుగా ఒక ఐదు నిమిషాలు మాట్లాడు ఒక మాట అన్నా. సార్, నేను ముందుగా ఒక మాట మీ దృష్టికి తీసుకురావడానికి బాధపడ్డది సార్. నేను ఒక విషయం చెప్తున్నా సార్, వీళ్ళందరూ ఈ పేద ముసలోళ్ళందరూ ఓట్లేస్తేనే మీరు ఎమ్మెల్యేలు అయినరు, ఎంపీలు అయినరు, మంత్రులు అయినరు, ముఖ్యమంత్రులు అయినరు, కేంద్ర మంత్రులు అయిన సార్. ఎందుకంటే కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ ఉన్నాడు, ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు ఉన్నారు, ఈటల రాజేందర్ గారు మంత్రిగా పనిచేసిండు, కిషన్ రెడ్డి గారు ఎమ్మెల్యే పనిచేస్తున్నాడు. సార్, వాళ్ళందరూ ఓట్లేస్తేనే మీరు అందరు గెలిచారు. మళ్ళా మీరు గెలిచి మీ జీతాలు పెంచుకున్నారు కానీ వాళ్ళ పెన్షన్ ఎందుకు పెంచట్లేదు సార్, ఒక రూపాయి కూడా ఎందుకు పెరగట్లేదు సార్ అని చెప్పి నేను ఒక మాట అన్నా.
నా పక్కనే కూర్చున్న చంద్రబాబు నాయుడు గారు నా భుజం తట్టి ఒక మాట అన్నాడు, కృష్ణ నువ్వు మాట్లాడిందంట్లో తప్పేం లేదు, కానీ ఇన్ని లక్షల మంది ఎట్లా సమీకరించావు అన్నాడు. సార్ నేను రమ్మంటే వాళ్ళు వచ్చిండు అనుకోబాకు సార్, వాళ్ళ కష్టాలు వాళ్ళ బాధలు వాళ్ళు పడుతున్న ఇబ్బందులు వాళ్ళని ఇక్కడ రప్పించింది సార్, ఏదైనా పరిష్కారం దొరుకుతుంది అన్నా నేను. ఓకే కృష్ణ ఏం చేద్దాము అన్నాడు. సార్ నువ్వు చెప్పు సార్ అన్నా నేను. ఎంత పెరిగితే బాగుంటుంది పెన్షన్ అని అన్నాడు. నీ మనసులో నువ్వు చెప్పు సార్ అన్నా నేను. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, సార్ బడ్జెట్ కృష్ణ చాలా డిపార్ట్మెంట్లకు చాలా వాటి ఖర్చు పెట్టాల్సి వస్తుంది.